यजट रामकीर्तनम् अजट हनुमनर्तनं യട രാമ ഭനം അച്ട ഹനുമഭാസനം യമകീർത്തനം അച്ട ഹനുമനർനം യമകീർത്തനം അച്ട ഹനുമനർത്തനം രാ చును రామ రామాయను చు హనుమ ఫలముని చును ఫలముని చును హనుమ ఫలముని చును రామాయను చు ఒక్కసారి లోన తలచిన రామాయణు చు ఒక్కసారిలోన తలచిన రా ట నీకు శ్రీరామ రూపమచ్చుగా అచటనిలు పును ఎజట రామ కీర్తనం అచట హనుమతనం యచట రామ కీర్తనం అచట హనుమతనం ఎచట రామ യട രാമ ഭനം അചട ഹനുമഭാസനം യമ ഭാവനം അചട ഹനുമഭാസനം യമകീർത്തനം അചടനുമാർത്തു ചുക്കി പലിക്ക് മരജി రనుచులోన చర్చ చేసిన రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన సచిదనంద గురువుగా హనుమ మారును శ్రీ సచిదనంద గురువుగా హనుమ మారును ఎజట రామ కీర్తనం అజట హనుమనర్తనం

അചട യചട അച്ട ഹനുമഭാസനം യാ രാമഭാവനം അച്ട ഹനുമഭാസനം യമ കീർത്തനുമാനർത്തനം അചട ഹനുമനർത്തനം അചട ഹനുമാനർത്തനം